నేను కూడా ఒక ప్రధానమంత్రి, ఒక ముఖ్యమంత్రి కావాలి నాకు కూడా కోరిక ఉంది. కానీ నా తలరాతలో లేదు. నేను ఒక రైతు బిడ్డ బతకాలని నా తలరాత ఉంది.
బయట పని చేసుకొని సంపాదించుకోవడం మేలా, ఇంట్లో ఉండి సంపాదించుకోవడం మేలా? ఈ రెండిట్లో బెస్ట్ మనకు సేఫ్ ఏదంటారు?
ఈ రెండు పాయింట్లు రెండు ఉంటాయి. మనం సంపాదించే సంపాదనను బట్టి ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే కోటింట్లో సంపాదించుకుంటే మినిమం ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఎవరైనా సరే పాత డ్రైవర్లకి నూట యాభైకి తక్కువ జీతం ఎక్కడ లేదు. వాళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, బెడ్ ప్రొవైడ్ చేస్తారు, అక్కమ్మ ఫ్రీ, ఏ మనకు సెలవు ఇస్తారు, మనం ఎలా కావాలంటే అలా వండు వండుకు తినవచ్చు అవసరం అయితే. అదే బయట పని చేస్తే రెండు వందల యాభై జీతం ఇస్తాడు. రెండు వందల యాభై జీతంలో అక్కమ్మకు డబ్బులు కట్టాలి, ఫుడ్కి డబ్బులు కట్టాలి, రూమ్కి డబ్బులు కట్టాలి. నువ్వు ఇవన్నీ తీసేసిన తర్వాత నీ మిగిలిది ఎంత?
ఇంట్లో ఉంచే ఇంట్లో వచ్చే అంతా మిగులుతుంది, అవును.
అంతే కదా. అలాంటప్పుడు ఇంట్లో మంచిది, ఇంట్లో చేస్తే మంచిదా లేకపోతే బయట చేస్తే మంచిదా అనేది ఆ చూసే వ్యూవర్స్ డిసైడ్ చేసుకోవాలని నా మనవి. నా సజెషన్ ఏంటంటే ఎక్కడైనా సరే నూట యాభై దినాల శాలరీ ఇచ్చి ఇల్లు ఎక్కడైనా దొరికినా కూడా హ్యాపీగా పని చేసుకోండి. ఎవరో కూడా బయటకు వచ్చి ఇబ్బందులు పడవద్దు. ఈ చెక్కింగ్లు తలపోటు ఉండవు. తర్వాత అక్కమ్మ డబ్బు కావచ్చు నితుక్కోసిన పని ఉండదు. కాబట్టి నా సజెషన్ ఏంటంటే ఇంట్లో ఉండి పని చేసుకోండి, హ్యాపీగా ఉండండి, కువైట్లో హ్యాపీ లైఫ్ ఎంజాయ్ చేయండి అంతే.
ఇంట్లో ఇంట్లో పనే బెస్ట్.
ఎందుకు?
ఎందుకంటే ఇంట్లో ప్రతీదీ కలిసి వస్తుంది. కువైటీలు అంటే వాళ్ళు ప్రతీదీ ఇస్తారు, మనకు నెల వచ్చేసరికి శాలరీ వస్తుంది. ఇంట్లో కష్ట కష్టపడినా కానీ నెల వచ్చేసరికి శాలరీ వస్తుంది. రూమ్ రెంట్ ఉండదు, బయట ఖర్చు ఉండదు, ప్రతిదీ ఇంట్లో ఫుడ్, బెడ్, స్లీప్ అన్నీ ఇంట్లో ఉంటాయి.
డ్రైవర్గా కానీ హౌస్ బాయ్ కానీ చాలా బెస్ట్. అట్లని బయట కానీ అందరికీ ప్రాబ్లమ్స్ ఏం లేవు, ఎవరికి ప్రాబ్లమ్స్ ఏమని లేవు. బయట కూడా చాలా వరకు బతాకాలు అన్నీ ఉండి బాగా చాలా క్లియర్గా చేసుకుంటున్నారు పనులు. అన్నిటికంటే బెస్ట్ మాత్రం ఇంట్లోనే. మా వరకు మేము డ్రైవర్లు ఇద్దరము, ఇంట్లో మాత్రం మేము బాగా ఇప్పటికి ఐదేళ్ళ నుంచి చేస్తున్నాను నేను. మంచి ఇల్లు, ఫ్యామిలీ కువైట్ వాళ్ళు ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ. బయట అంటే బతాకులు ఉన్నాయి, సూను వీసాలు ఉండేవాళ్ళు వాళ్ళు కానీ బాగా చేసుకుంటున్నారు. టైం టు టైము శాలరీలు ఇస్తారు, ఫుడ్ వరకు టెన్షన్ ఉండదు. డ్యూటీలు అంటే టైం టు టైం డ్యూటీ ఉంటుంది. అది అందువల్ల మాకు బాగా బెస్ట్గా ఉంది, చాలా సేఫ్.
సేఫ్. అదే బయట ఉంటే
బయట ఉంటే కష్టాలు పడే కష్టాలు పడుతున్నారు, సంతోషంగా చేసేవాళ్ళు సూన్లో అన్ని బతాకులు అన్నీ ఉన్నవాళ్ళు వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా కువైట్ ఇళ్ళ కంటే ఇంకా బెస్ట్గా చేసుకుంటున్నారు బయట.
అంటే ఎక్కువ డబ్బులు వస్తాయి కదా బయట.
డబ్బులు వస్తాయి, ఖర్చులు కానీ అలాగే ఖర్చులు అలాగే ఉన్నాయి, భోజనాలు అన్నిట్లో అన్నిటికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నా వరకు నా ఉద్దేశం వరకైతే కువైట్ ఇంట్లో చాలా బెస్ట్గా ఉంది.
ఇంట్లో వర్క్ చేస్తే మేలండి. ఎందుకంటే బయట ఉండే సిచ్యువేషన్స్కి వర్క్స్ లేవు. ఇంట్లో ఉంటే మనకి ఏ సేఫ్ అదే సేఫ్టీగా ఉంటాం కాబట్టి.
మీకు మీరు ఇంట్లో ఉన్నారా, బయట ఉన్నారా?
నేను బయట ఉన్నానండి.
బయట ఉన్నారు. అంటే మీ కష్టాలు ఎలా ఉంటాయి?
మా కష్టాలా చెప్పలేని అండి.
మరి మీరు ఇంట్లో లే- అంటే ఇంట్లో ఉంటే సేఫ్
అంటే మేము అది చే అనుభవిస్తున్నాం కాబట్టి పక్కన వాళ్ళకి సలహా చెప్తున్నాం.
అవునా?
నాతో పాటు ఉన్న వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, అదే ఎప్పుడు బయటకు రావాలి, ఎంజాయ్గా ఉంది, ఏదో బయట తిరుగుతున్నారు అలా కాకుండా మనం ఇక్కడికి వచ్చింది వర్క్ కోసం, అది దృష్టిలో పెట్టుకొని ఉండాలి. బయట వర్క్ లేదు, ఏదో ఒక రోజు హాలిడే ఉంటే ఏదో టైము అలా మనసు బాగాలేక వస్తారు కానీ ఎంజాయ్ అయితే ఏమి ఉండదు, అంతా నరకమే. ఖర్చు కూడా అలాగే ఉంటుంది కదండి. వాటర్ నుండి ప్రతిదీ కొనుక్కోవాలి కదా. అదే కువైట్ ఇంట్లో ఉంటే రూమ్ రెంట్ ఉండదు, బట్టలు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు, ఫుడ్ అన్నీ పోతాయి కదా. బయట ఇవన్నీ అవే టూ హండ్రెడ్కి వన్ ఫిఫ్టీ దాకా అవే వచ్చేస్తాయి.
నా పేరు లోకేష్, రాజంపేట దగ్గర నందలూరు. నేను ఇంట్లో పనిచేస్తాను. రెండేళ్ళు అయిపోయింది నేను ఇంట్లో చేసి. ఇది రెండేళ్ళు పూర్తి అయిపోయి ఇది మూడో సంవత్సరము. నా వరకు ఏంటంటే కోయేటోళ్ళు మంచోళ్ళు అయితే ఇంట్లో బెటరు, లేదు అంటే బయట బయట చేసుకునే బెటరు. ఫ్యామిలీ అయితే మాత్రం వంద శాతం బయటే బెటర్ ఫ్యామిలీ వరకు వస్తే. లేదు మనకు అంత అవసరం లేదు, మనం ఎందుకు అంత ఖర్చు పెట్టుకోవాలా అనుకుంటే కోయేటింట్లో వచ్చేసి కోయింట్లో చేసుకున్న మేలే. నూట యాభై వచ్చిందంటే కోయేటింట్లో వంద శాతం కోయేటింట్లో మేలు. లేదు మన ఫ్యామిలీతో ఉండాలనుకుంటే బయట కంపెనీలో చేసుకుంటే అది అది బెస్ట్. ఇంట్లో నచ్చడం అంటే మనకు బయట ఉంటే మంచి ఆదాయం ఉంటే బయట మేలు. మన బయట ఎక్కువ ఆదాయం లేనప్పుడు ఖర్చులు కూడా అదే విధంగా ఉంటాయి. మనము ఖర్చులు ఎక్కువ పెట్టుకొని ఖర్చులు ఎక్కువ పెట్టుకొని ఆదాయం
పని కోసం ఎక్కువ వెతుక్కోవాల్సి వస్తుంది.
వెతుక్కోవాల్సిన పని లే. బ- బయట ఉంటే ఒక
బయట ఉంటే కష్టాలు ఉన్నాయి, డబ్బులు ఉంది. ఇంట్లో ఉంటే టెన్షన్ లేదు, శాలరీకి కానీ, తర్వాత వచ్చి టైం టు టైం డ్యూటీలు, భోజనాలు అన్నిటికీ
నా
మనం చేసుకున్నా చేసుకోకపోయినా మనం జాగ్రత్తగా
బెస్ట్ ఆప్షన్ అంటే కువైట్.
మా టైం
మనం.
monthly salary వస్తుంది.
Monthly monthly salary ఇచ్చేస్తారు.
ఇలా టిక్ టాక్ పార్క్ లేక వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
అది కంపెనీ కంపెనీ వీసా అయితే బయట మేలు. వర్క్ we work వీసా అనుకున్నప్పుడు ఏదో మనం ఎక్కువగా పెట్టుకోకూడదు చేసుకోకూడదు అనుకున్నప్పుడు వచ్చిన కాడికి రానీలే ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటే కోయటింట్లో మేలు.
అన్న సబ్స్క్రైబ్ చేసుకో ముందు.
ఈవెన్ కోయటలు మంచోళ్ళు అయితే అంతకు మించిన వర్క్ ఇంకోటి లేదు, అంతకు మించిన ప్రశాంతత ఇంకో ఇంకో చోట దొరకదు.
ఇంట్లో అంటే సేఫ్టీ అనేది చాలా ఉంటుంది. అదే సేఫ్టీ అయితే బయట ఉండదు. బయట అంటాం కానీ బయట దేనికి మనము వాజిబుల్ లేదు. ఇప్పుడు నాలుగు వందలు సంపాదించినా ఐదు వందలు సంపాదించినా కూడా మనశ్శాంతి ఉండదు, టెన్షన్ టెన్షన్గా బతకాల. ఏ టైంలో ఏ అవుతుందో మనకు తెలియదు. అదే కువైట్ ఇంట్లో అయితే అలతులుగా నూట యాభై ఇచ్చినా కూడా తిండి సరిపోతుంది, రూమ్ రెంటు, బట్టలు, మనకి ఏదైనా సేఫ్టీగా చాలా బాగుంటుంది. ఎవరన్నా ఫ్యూచర్లో వచ్చేవాళ్ళు కూడా కానీ బయట రాకుండా ఇంట్లోకి వస్తేనే చాలా మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మాది కాళహస్తి, నా పేరు రామతులసి. మేమైతే కువైట్లో పదమూడు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. నేను పది సంవత్సరాలు వర్క్ చేసినాను కువైట్ ఇంట్లో, చాలా బాగుంది. కానీ ఇప్పుడైతే బయట వచ్చినాను. బయట వచ్చిన నుంచి అన్ని కష్టాలే. దయచేసి ఎవ్వరు కువైట్కి రావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఏజెంట్లు నమ్మి మాత్రం మోసపోబాకండి దయచేసి. అలాగనేసి దొంగతనంగా పారిపోబాకండి. బయట సిచ్యువేషన్ అసలే బాగాలేదు, ఇంతకు ముందులాగైతే అసలు లేవు. బయట వస్తే ప్రతిదీ ఖర్చులు ఉంటాయి, ప్రతిదీ మనం కొనుక్కోవాల్సి వస్తుంది. అదే ఇంట్లో ఉంటే జాగ్రత్తగా చేసుకుంటే మనకు నెల నెల డబ్బులు వస్తాయి, మన ఫ్యామిలీకి కూడా పంపించుకోవచ్చు, మన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటారు. మనం ఇక్కడ ఏ ఏ పని చేసినా చేసే ప్రతి పనిలో నీతి నిజాయితీ అనేది ఖచ్చితంగా ఉండాలండి. దయచేసి ఇంటికాడ ఫ్యామిలీని మాత్రం బాధ పెట్టబాకండి. ఓకే, అందరికీ నమస్కారం.
ఇప్పుడు ఒక మాట చెప్తాను బ్రదర్, నాకు ఉండే జనరల్ నాలెడ్జ్కి ఒక తప్పు ఉంటే అందరూ ప్రజలందరూ క్షమించండి. ప్రతి దేశాన్ని కోరుకుంటాను నేను ఇదే. నేను తప్పు చెప్తే నేను కూడా ఒక ప్రధానమంత్రి ఒక ముఖ్యమంత్రి కావాలి నాకు కూడా కోరిక ఉంది. కానీ నా తలరాతలో లేదు. నేను ఒక రైతు బిడ్డ బతకాలని నా తలరాత ఉంది. కువైట్కి వచ్చిన తర్వాత ఎక్కడైనా కానీ అక్కడైనా కానీ ఎక్కడైనా కానీ మనం పోయి షూ నాకు కొట్టించుకుందాము, షూన్ చేసుకుందాము, నాకు షూలో జాబు తగిలిందంటే ఆయన అదృష్టం, అది ఆయన తలరాత. నువ్వు లక్షణంగా బతుక్కో, నా రాత ఇంతే, నేను ఇట్లే బతుకుతున్నానంటే ఇంట్లో బతుక్కో.
ఇండియాలోనే ఇండియాలోనే చేసుకోవచ్చు.
నీ తలరాత దేవుడు రాసిన రాత ఎవరు చెడపలేరు. అది నాకు షూ నేను పుట్టాలంటే నేను ఆటోమేటిక్గా నేను ఎక్కడున్నా దేవుడు నాకు దారి చూపిస్తాడు. నాకు ఆ రాత లేదంటే నాకు ఈ రాత ఉంది.
నాకు తెలిసిన కాడికి ఇండియాలో చేసుకుంటేనే మంచిది అనుకుంటా నేను.
ఇప్పుడున్న కారణం మార్చినారు, మార్చుకున్న వాళ్ళు మార్చుకోండి. ఫ్యామిలీ, భార్య, బిడ్డల, అమ్మ, అక్క, చెల్లి అనేది అది మాత్రం మర్చిపోకండి ఎవరు కూడా, నాతో సహా.
ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బెటర్ ఆఫ్ లైఫ్, మామూలుగా కాదు, చాలా బెటర్ లైఫ్. కాదిమైనా కానీ ఇంట్లో కష్టపడడంలో ఉన్న హ్యాపీ, కొంచెం పని కష్టం కానీ దాని వెనక చాలా హ్యాపీ ఉంటుంది అంతే. మనీ ఇంపార్టెంట్గా ఉంటుంది. బయటకు రావటం వల్ల కష్టం తప్ప మనీ అయితే అస్సలు ఉండదు.
బయట డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, ఒక పని లేకుంటే ఇంకో పనులైనా వెళ్ళొచ్చు అనే.
లేదండి, బయటకు రావడం వల్ల వేస్ట్ ఆఫ్ లైఫ్ లైఫ్ అంతే, వేస్ట్. ఇంకా అసలు బయట ఉండడం ఏంటంటే హ్యాపీనెస్ అంతే. బయట ఉండడం వల్ల ఇలా ఫ్రీగా ఉంటుంది, ఎప్పుడన్నా వెళ్ళొచ్చు రావచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అన్న ఆనందం తప్పితే మనీకి చాలా ఇబ్బంది పడిపోలే, మామూలు ఇబ్బంది కాదు. ఇంటి దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ని సేవ్ సేవ్ చేయాలంటే ఇంట్లో ఉండడమే మంచిది నన్ను అడిగితే.